చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు. కేంద్రంలో మంత్రిత్వ శాఖను వెంటనే, కేంద్రంలో మంత్రిత్వ శాఖను వెంటనే, పార్లమెంట్ లో బీసీ 50% రిజర్వేషన్లు, చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు.
స్థానిక సంస్థల ఎన్నికల లోపల బీసీలకు 42% రిజర్వేషన్లు పెడుతూ నిన్న రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 9ను జారీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇది సుదీర్ఘ బీసీల పోరాట విజయం. అందుకు ముఖ్యమంత్రి గారిని, పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ను, ఇంకా ఇతర నాయకులను మనం ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఎన్నో రోజులుగా మేమందరం రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది, ఆ అధికారం ప్రకారం జీవో తీయాలి, రిజర్వేషన్లు పెట్టాలని కోరడం జరిగింది. చివరకు అదే పద్ధతిలో జీవో తీసి ఎన్నికలకు పోతున్నారు. తప్పనిసరి ఈ ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు అమలు చేస్తారనే నమ్మకం ఉంది. ఎవరన్నా దీనికి ఏదైనా పార్టీ, ఎవరైనా నాయకులు దీనికి పుల్లలు పెట్టేటువంటి పని చేయొద్దని చెప్పి రిజర్వేషన్ వ్యతిరేకులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రిజర్వేషన్లకు చట్టబద్ధత ఉంది, రాజ్యాంగబద్ధత ఉంది, న్యాయబద్ధత ఉంది. ఏ కోణంలో చూసినా ఇది సుప్రీంకోర్టుకు పోయినా గెలుస్తుంది. ఎవ్వరు కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రజాస్వామ్యం. అన్ని కులాలకు, అన్ని సామాజిక వర్గాలకు వారి వారి జనాభా ప్రకారము ప్రాతినిధ్యం కల్పించడము ప్రజాస్వామ్యం మౌలిక లక్షణం. అనేక పోరాటాల తర్వాత ఈ రిజర్వేషన్లు ఏం ఎక్కువ పెంచింది కూడా లేదు. 56% ఉంటే 42% పెంచారు. ఎస్సీలకు ఎంత జనాభా ఉంటే అంత పెంచారు. ఎస్టీలకు జనాభా ప్రకారం వాళ్ళకు పెంచారు. మహిళలకు వారి జనాభా ప్రకారం పెంచారు. అగ్ర కులాలకు వారి జనాభా 6% ఉంటే 10% పెట్టారు, జనాభాకు మించి పెట్టారు. బీసీల జనాభా 56 ఉంటే 42 తక్కువ పెట్టారు. కాబట్టి దీన్ని కూడా వ్యతిరేకిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి ఈ సమాజం లోపల మనం అన్నదమ్ముళ్ళే కలిసి ఉన్నాం. మన తమ్ముళ్ళే ఇన్ని రోజులు బీసీలకు అన్యాయం జరిగింది, లేక లేక ఈ అవకాశాన్ని కల్పించారు. తప్పనిసరి అనేక పోరాటాల తర్వాత 42 వచ్చాయి. దీన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత బీసీల మీద ఉంది. ఇతర వర్గాలు కూడా దీనికి సహకరించవలసినటువంటి బాధ్యత వారి మీద ఉంది. ఏ రాజకీయ పార్టీకి దీనికి సూట్లు పడడానికి ప్రయత్నం చేస్తే సహించేది లేదని కూడా నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఇది బీసీల సుదీర్ఘ పోరాటం. ఈ రిజర్వేషన్ రొట్టికొచ్చినాయి కాదు. దేశంలో మొట్టమొదటిసారి రామారావు సీఎం ఉన్నప్పుడు మేము అనేక ధర్నాలు, ఉద్యమాలు చేశాం. చేస్తే అప్పుడు రామారావు 20% పెట్టాడు. ఆ తర్వాత దీన్ని అనేక విజయభాస్కర్ రెడ్డి పేర్ల ఉద్యమాలు చేస్తే విజయభాస్కర్ రెడ్డి 34 పెంచారు. ఇట్లా దశల వారీగా పెంచుకుంటూ పెంచుకుంటూ తీసుకొచ్చాం. చివరికి సుప్రీంకోర్టు ఏదో సందర్భంలో తగ్గించారు, అయినా మేము భరించాం. ఇప్పుడు లేక లేక మా అనేక ఉద్యమాల తర్వాత, ప్రజా ఉద్యమాల తర్వాత ప్రజల యొక్క కోరిక మేరకు ప్రభుత్వం పెంచడానికి ముందుకొస్తే దీన్ని అందరూ కూడా ఖచ్చితంగా సహకరించాలి, మద్దతు ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని కూడా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఇది గతంలో ఒకసారి చరిత్ర చూడాలి. మండల్ కమిషన్ అప్పుడు రిజర్వేషన్లు బీసీలకు పెడితే అప్పుడు కొందరు రిజర్వేషన్ వ్యతిరేకులు వ్యతిరేకిస్తూ ఉద్యమాలు చేశారు. వాళ్ళకి ఏ గతి పట్టింది? ఉస్మానియా యూనివర్సిటీలో రూమ్ రూమ్ తిరిగి రిజర్వేషన్ వ్యతిరేకులను కొట్టి ఎలగొట్టారు. గ్రామాలలో కూడా గొడవలైనాయి, రిజర్వేషన్లను వ్యతిరేకించిన వాళ్ళను కొట్టారు. అంటే అగ్రకులాలు అందరూ కూడా రిజర్వేషన్లను వ్యతిరేకించారు. ఎందుకంటే వాళ్ళకు కూడా రిజర్వేషన్లు పెట్టారు, పేదోళ్ళ పట్ల సానుభూతి ఉంటుంది, ఈ వర్గాలకు కూడా న్యాయం జరగాలని ఆలోచిస్తారు. అందులో వారికి అగ్రకులాలకు వ్యతిరేకం కాదు, మేము కోరేది రిజర్వేషన్ వ్యతిరేకులకు మాత్రమే. కాబట్టి రిజర్వేషన్లను ఎవరు వ్యతిరేకించినా, పెంచిన రిజర్వేషన్లను ఎవరు వ్యతిరేకించినా వారి భర్తం భర్తమని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. ఈరోజు రాష్ట్రంలో బీసీ వాదం బలంగా ఉంది. ఆ వాదాన్ని గుర్తు తిరగాలి. మేము అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు పెట్టిర్రు. పెట్టినప్పుడు బీసీలు ఎవరు కూడా దాన్ని వ్యతిరేకించలేరు. పోన్లే వాళ్ళకు ఒకసారి పెడితే బీసీల మీద వాళ్ళకి ఎప్పటికీ కడుపు మంట ఉంటుంది, వాళ్ళకి పెడితే పెట్టని ఇక మన మీద వాళ్ళ కడుపు మంట తగ్గుతుందని ఊరుకున్నారు, సహించారు. కాబట్టి అగ్రకులాలకు 10%, 6% జనాభా ఉంటే 10% పెట్టారు, వ్యతిరేకం చేయలేదు. కాబట్టి ఇప్పుడు బీసీలకు వెళ్తే వ్యతిరేకం చేస్తే తీవ్రంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ రిజర్వేషన్లకు సమాజం గుర్తియాలి. చట్టబద్ధత, రాజ్యాంగబద్ధత, న్యాయబద్ధత ఉంది. ఒకసారి నేను వివరణ ఇవ్వదలుచుకున్నా. రాజ్యాంగంలోని 243 ఆర్టికల్ D6 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి రిజర్వేషన్లు నిర్ణయించే అధికారం ఉంది. దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టింది, చట్టం చేసింది, అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చాయి. ఇక సుప్రీంకోర్టు జనాభా లెక్కలు ఉంటే పెంచుకోవచ్చు అన్నది. దాని ప్రకారం ఇక్కడ రాష్ట్రంలో కులగణన చేశారు. ఈ కులగణన ప్రకారం బీసీల జనాభా 56% ఉంది, 42% పెట్టారు. కాబట్టి దీనిలో కూడా ఏం అభ్యంతరం లేదు. చట్టము న్యాయము. సుప్రీంకోర్టు 50% సీలింగ్ అంటారు. 50% సీలింగ్ను కూడా అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు పెట్టినప్పుడు సుప్రీంకోర్టు 50% సీలింగ్ తీసేశారు. కాబట్టి న్యాయం ప్రకారం, చట్టం ప్రకారం, రాజ్యాంగం ప్రకారం ఎలాంటి అవరోధాలు లేవు. ఎవరు కూడా వ్యతిరేకించొద్దు. ఇది పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఒకవేళ కోర్టులో ఏమన్నా అయితే అంత అంత ఈజీగా వదిలిపెట్టం. దీనికి అందరి దేశాన్ని కదిలించే స్థాయిలో రాష్ట్రంలో ఉద్యమం జరుగుతుంది. అది హర్యానాలో జాట్లు ఎట్లా చేశారు, అదేవిధంగా ఆంధ్రలో కాపులు ఎట్లా ఉద్యమం చేశారు, ప్రభుత్వాలను షేక్ చేశారు, కదిలించారు. బీసీలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనం అనేక పోరాటాల తర్వాత అవకాశం వచ్చింది. మీరు అందరూ కూడా ప్రతి ఒక్క ఇంట్లో నుంచి కదలాలి. మీరు అందరూ కుల సంఘాల ద్వారా, బీసీ సంఘాల ద్వారా మీరు ఏమైనా పెట్టండి, మీకు ఏ పేరుతోటైనా పిలుచుకోండి. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి మనం అందరం ఏ పిలిపించినా విజయవంతం చేసి తెలంగాణ పోరాటం ఎట్లయితే అయిందో బీసీ ఉద్యమం కూడా అంతకంటే తీవ్ర స్థాయిలో జరగాలి. అప్పుడు మాత్రమే ప్రభుత్వాలు కదిలొస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. లేని పక్షంలో తీవ్ర స్థాయిలో ఇది అంత ఈజీగా వదిలిపెట్టేది ఉండదు. గతంలో మండల్ కమిషన్ అప్పుడు 3 సార్లు రాష్ట్ర బంద్ జరిపాం. సమసంగ్రామ పరిషత్ అప్పుడు ఎన్టీ రామారావు 44 పెంచినప్పుడు హైకోర్టు స్టే ఇస్తే రాష్ట్ర బంద్ జరిపితే చిన్న పాసిక కూడా కదలలేదు, ఒక రిక్షా కదలలేదు, బస్సు కదలలేదు, పెద్ద ఎత్తున స్తంభించిపోయింది ప్రజా జీవితం. ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితి రావద్దు. అప్పుడు గ్రామాలలో కూడా కొట్లాటలైనాయి, రిజర్వేషన్ అనుకూల వర్గాలు, వ్యతిరేక వర్గాలు. అట్లాంటి పరిస్థితి రావద్దు. అన్నదమ్ములు లేక మనం మంచి గుడుస్తున్నాం, వరుసలు పెట్టి పిలుచుకుంటాం ఊళ్ళో, అన్న, తమ్మి, మామ, అల్లుడు ఇట్లా పేర్లు పెట్టి పిలుచుకుంటాం ఊళ్ళల్లో. మంచి సోదర భావంతో ఉంటాం, కలిసి తింటాం, కలిసి ఉంటాం. కాబట్టి ఎవరు కూడా బీసీ రిజర్వేషన్లను వ్యతిరేకిస్తే ఇంతవరకు సామాజిక సామరస్యంతో ఉన్న అన్ని కులాల లోపల ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. సుప్రీంకోర్టులో, హైకోర్టులో ఎవరు పోయినా మేమంత ఈజీగా వదలం. పెద్ద పెద్ద అడ్వకేట్లను పెడతాం. తర్వాత ఉద్యమం చూసి ప్రభుత్వం కూడా కదిలొస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరి కదిలొస్తుంది. ఈ న్యాయమైన డిమాండ్ జనాభా ప్రకారం ఏమంటున్నాం. ఇంకా ఇప్పుడు జనాభాకు తక్కువ ఇచ్చారు, ఇంకా వీళ్ళు ఎక్కువ చేస్తే జనాభా ప్రకారం అన్ని రంగాల్లో, విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో, అన్ని రంగాల్లో బీసీల వాటా బీసీలకు ఇవ్వాలని పోరాటం స్టార్ట్ అవుతుంది. కాబట్టి పెద్దలు, సహోదరులు, పెద్దన్నలు మంచి మనసుతోటి ఎవరో మిమ్మల్ని ఎగేస్తారు, కోర్టులో కేసేయండి అంటాడు. వేసినోడు మీ దగ్గర ఉండడు, మిమ్మల్ని కాపాడడు. ఏమన్నా ఇస్తే నా డబ్బులు ఇచ్చి కేసు వేపిస్తారు తప్ప ఆ తర్వాత మీ రాజకీయ ప్రాతినిధ్యం కానీ, మీ భవిష్యత్తు కానీ వాళ్ళు అనుకూలంగా ఉండరు. ఒకవైపు ప్రభుత్వంతో పంచాది, ఒకవైపు బీసీ సమాజంతో పంచాది, అందరితోటి పగలు, పంచాదులు, కొట్లాటలు ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటారు? మంచిగా ఉంది, మేము కొట్లాడి కొట్లాడి సాధించాం. కొట్లాడి కొట్లాడి హాస్టళ్ళు పెట్టించుకున్నాం. మేము పెట్టించుకున్న హాస్టళ్ళలో అన్ని వర్గాలకు వాటా ఇచ్చాం. మేము కొట్లాడి పెట్టించుకున్న గురుకులాలల్లో అన్ని కులాలకు, పెద్ద కులాలకు కూడా వాటా ఇచ్చి వాళ్ళకు కూడా చదువుకునే అవకాశం ఇచ్చారు. మేము కొట్లాడి పెట్టించుకున్న ఫీజు రియంబర్స్మెంట్లో వాళ్ళకు కూడా అందరికీ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంట్ పథకం విస్తరింపజేశారు. ఇట్లా అన్ని రంగాల్లో వాటా వచ్చింది. ఇప్పుడు కూడా మీ వాటా మీకు, మా వాటా మాకు, అన్నదమ్ముల పంచాయతీ ఇది. అన్నలు ఇన్ని రోజులు తిన్నారు, ఇన్ని రోజులు మీరే తిన్నారు, మీరే ముఖ్యమంత్రులు అయినారు. ఒక్కరన్నా బీసీ ముఖ్యమంత్రి అయిందా ఇంతవరకు? మంత్రులు మీరే, ఎంపీలు మీరే, ఎమ్మెల్యేలు మీరే, ముఖ్యమంత్రులు మీరే, ఉన్న పదవులన్నీ కూడా కాంట్రాక్టర్లు అన్నీ మీకే అయినాయి. అయినా మేము ఎక్కడ కూడా మిమ్మల్ని చూసి అసూయపడలేదు, ఈర్ష్యపడలేదు. తప్పనిసరిగా మా బ్రదర్స్ ఇంకా మంచిగా కావాలని కోరుకున్నారు మా బీసీలంతా. కాబట్టి మంచి మనసుతోటి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, పాజిటివ్గా మీరు అందరు ఆలోచించాలి. ఈ రిజర్వేషన్లను వ్యతిరేకించే ఎవరన్నా ఉంటే మీకు మీరే కన్విన్స్ చేసి స్టాప్ చేయించాలి, సపోర్ట్ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది న్యాయమైన డిమాండ్. ఇంకా చాలా డిమాండ్లు ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కడ అన్యాయం, అక్రమాలు, దోపిడీ, వివక్ష అణచివేస్తుంటే అక్కడ విప్లవాలు వస్తున్నటువంటి ఘట్టం చూస్తాం. మన శాంతి కాముక దేశం, వివేకానందుడు పుట్టిన దేశం, బుద్ధుడు పుట్టిన దేశం, ఆదిశంకరాచార్యుడు పుట్టిన దేశం. ఈ దేశంలో శాంతి, సత్యము, అహింస, ధర్మము తోటి కొనసాగుతున్నటువంటి సమాజం. కాబట్టి అదేవిధంగా మనం కొనసాగుదాం. మీరు అందరూ సహకరించాలని ప్రతి ఒక్కరు కూడా, అన్ని పార్టీలు కూడా ఏదన్నా పార్టీ ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా ఎవరికన్నా ఎంకరేజ్ చేసినా, ప్రొవోక్ చేసినా ఆ పార్టీలను గుర్తుపడతాం, భర్తం పడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇది బీసీలకు రావాల్సిన మాట, కొట్లాడితే వచ్చిన మాట, తీసుకున్న మాట. కాబట్టి దీనికి సహకరించాలి. ఎవరిచ్చిండ్రు, ఎవరికి క్రెడిట్ పోతుంది, దీనివల్ల ఏ పార్టీ లబ్ధి పొందుతుందని కాదు, బీసీలకు లబ్ధి పొందుతుంది. ఇది రాజకీయ లబ్ధి కాదు, రాజకీయ కోణంలో చూడొద్దు. అందరు కూడా సహకరించాలని అన్ని పార్టీలకు, అన్ని వర్గాల నాయకులకు, అన్ని కుల సంఘాలకు, కుల సంఘాలు కూడా అప్రమత్తంగా ఉండాలి. పెద్ద ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో త్యాగాలు చేసి కులాల అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఇది సమయం, కీలక సమయం. ఈ సమయంలో కుల సంఘాలంతా కూడా తప్పనిసరి మనం అందరం ఐకమత్యంతో దీన్ని కాపాడుకుందామని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
నీలం.
అయిపోయింది చెప్తాను.
ఓకేనా? మైక్ ఆఫ్లోనే ఉంది, మామూలుగా.
హలో, ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారి పోరాటం చరిత్రలో లిఖించాల్సినంత స్థాయికి ఎదిగింది. నిజంగా కూడా, నిజంగా ఈరోజు ఈ 42% రాష్ట్ర ప్రభుత్వం జీవో 9 అమలు చేయడానికి నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రివర్గానికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం బీసీ సంఘాల తరపున, కుల సంఘాల తరపున.
ఉంది ఇదేమన్నా జ్వరమే ఇస్తున్నారు ఇట్లేమన్నా ఉందేమో ఇదేమన్నా ఇస్తారా అని చెప్పాము.
ఇక రెండో విషయానికి వస్తే, ఈ 42% రిజర్వేషన్ అనేది ఆర్ కృష్ణన్న తన జీవితాన్ని పణంగా పెట్టి, తన జీవితాన్ని ప్రజలకే అంకితం చేసి, తన జీవితంలో ఒక లక్ష్యం ఉండాలని చెప్పి మరి ఉద్యమ దశ నుంచి ఈ రోజు వరకు కూడా మరి విడవని పంతను విడవకుండా ఒక విక్రమార్కుడిలాగా దాన్ని ఛేదించి రాష్ట్ర ప్రభుత్వాలనే తల వంచి మరి బయటికి లాగినటువంటి నాయకుడు ఆర్ కృష్ణన్న ఉద్యమాలకే సాధ్యమైందని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. ఎందుకంటే 70 సంవత్సరాలలో ఇవాళ అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి జాతి బిడ్డలు, ఇవాళ కూలి చేసుకునేటువంటి బిడ్డ, ఒక గొర్రెల కాపరి, ఒక బర్ల కాపరి, మేకల కాపరి, ఇవాళ ఇళ్లల్లో పాచి పని చేసుకునేటువంటి బిడ్డ, రిక్షా కార్మికుడు, ఒక ఆటో డ్రైవరు, ఇవాళ ఒక సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఒక ఎమ్మెల్యే స్థాయికి వెళ్ళగలుగుతున్నాడంటే దానికి కారణం కృష్ణన్న పోరాటాలకే ఫలితంగా ఇది నిదర్శనం అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. ఇక రెండో విషయానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నిజంగా కూడా ఇది ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైనా అటు ఇటు చేసినా ఇవాళ దీన్ని అధిగమించడానికి, దీన్ని తొక్కిపెట్టడానికి ప్రయత్నాలు చేసిన ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఒక కన్ను వేసి పెట్టాల్సిన బాధ్యత. ఏ కోర్టుకు వెళ్ళినా ఒక మరి దానికి సంబంధించిన సోషల్ జస్టిస్ని పెట్టి, ఒక అడ్వకేట్ని పెట్టి దీంతో కొట్లాడాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి బీసీ సంఘాలు, కుల సంఘాలు, ప్రతి ఒక్క బిడ్డ కూడా మీకు సపోర్ట్గా ఉంటారు అని చెప్పి నేను ఈ సభావేదిక నుంచి నేను గుర్తు చేస్తున్నా. ఇక రెండవది, ఎవరైనా ఇప్పుడు అగ్రకులాలకు మొన్న 10% ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం, మేము స్వాగతించాం. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక అట్టడుగున్నటువంటి వర్గాలకు రిజర్వేషన్ కావాలని చెప్పి మేము సపోర్ట్ ఇచ్చాం. ఇవాళ ఎస్సీ ఎస్టీ బిడ్డలకు రాజ్యాంగబద్ధంగా హక్కులు ఉన్నాయి, మేము స్వాగతించాం. ఇవాళ బీసీలకు కృష్ణన్న పోరాటంతో సాధించుకున్న 42%, ఇది 42% అంటే పెద్ద విషయమేం కాదు. కృష్ణన్న ఏ పార్టీలో ఏ నాయకుడిగా లేనప్పుడే పోరాడి 34% పెట్టించినటువంటి నాయకుడు కృష్ణన్న. మరి ఇది రాజ్యాంగబద్ధమైన హోదాతోని, హక్కుతోని ఇవాళ కృష్ణన్న పోరాడి ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ దీన్ని సమర్థవంతంగా జీవో తీసి అమలు చేసిండు. కాబట్టి అగ్రకులాలకు కూడా నేను ఒకటే నివేదిక నేను అర్పిస్తున్నా, మీరు మాకు బీసీ బిడ్డలకు సపోర్ట్గా ఉండండి. మీకు 10% మేము అడ్డు రాలేదు, మాకు సపోర్ట్ ఉండండి. మిగతా కులాలకు కూడా మా రిజర్వేషన్ల పరంగా మాకు మద్దతు ఇచ్చి, ఎవడైనా కోర్టుకు వెళితే గళ్ళబట్టి ఇంట్లో నుంచి బయటికి తీసి అక్కడే పాతి పెట్టే పరిస్థితి తెచ్చుకోవద్దు ఎవరిని కూడా. ఎందుకంటే మేము ఆవేశంతో కాదు, ఇది ఆవేదనతోని, కృష్ణన్న పోరాటాలతోని తీసుకొచ్చినటువంటి ఇంత సంఘటన మామూలుగా రాలేదు ఈ రిజర్వేషన్లు 42%. కాబట్టి దీనికి ఒక చరిత్ర ఉంది. కాబట్టి దీన్ని కాపాడుకునే బాధ్యత అన్ని కుల సంఘాల మీద. ఇళ్లల్లో కూర్చున్న, పండుకున్న ప్రతి బిడ్డ, చదువుకునే ప్రతి విద్యార్థి, యువకుడు, మహిళలకు ప్రతి ఒక్కరికి దీని మీద హక్కు ఉంది. దీన్ని కాపాడుకునే బాధ్యత కూడా ప్రతి ఒక్క జీవి మీద కూడా ఉంది అని చెప్పి నేను గుర్తు చేస్తూ, మరి ఈ యొక్క రిజర్వేషన్లు కాపాడుకోగలుగుతామో ఆ రోజు నిజంగా కూడా చరిత్రలో ఈ 42% నిలిచిపోతుంది. మరిగా కృష్ణన్న సాధించిన విజయంలో పెద్ద మెట్టు ఇది, చాలా మామూలు మెట్టు కాదు. బీజేపీ పార్టీలో ఉండే రాజ్యసభలో గళం ఎత్తుతే ప్రధానమంత్రి అమిత్ షానే నివ్వరపోయి మన కులగణన చేపట్టడానికి కృష్ణన్నతోని రేపు 26వ తారీఖు 26లో 2026లో మరి భారతదేశ వ్యాప్తంగా కులగణన చేపడుతున్నారంటే చాలా గర్వించాలి. అది రెండవ మెట్టు. కాబట్టి దీన్ని స్వాగతిస్తూ దేశంలో ఉన్న తెలంగాణ బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా దీన్ని ముందు నడిపించుకొని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి గుర్తు చేస్తున్నా. Thank you.
BC సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గుజ్జకృష్ణ గారి నాయకత్వంలో జరిగే మీడియా సమావేశానికి వచ్చినటువంటి మా పెద్దలందరూ కూడా పేరు పేరున జైభీం తెలియజేస్తున్నా. దాదాపుగా 5 దశాబ్దాలుగా తెలంగాణతో పాటుగా దేశవ్యాప్తంగా కులాల వారిగా జనాభా లెక్కలు సేకరించాలని, జనాభా లెక్కల ఆధారంగా స్థానిక సంస్థల్లో చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలని, జనాభా దామాష ప్రకారంగా బడ్జెట్లో వాటా కేటాయించాలని, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ 5 దశాబ్దాలుగా ఆర్ కృష్ణన్న గారు చేయని పోరాటం లేదు. ఇక్కడ విద్యానగర్ కేంద్రంగా మొదలుపెట్టి ఇందిరా పార్క్ నుండి జంతర్ మంతర్ వరకు పోయి అక్కడ నుండి పార్లమెంట్లో కూడా కొట్లాడినటువంటి చరిత్ర ఆర్ కృష్ణన్న గారికి ఉన్నది. దాదాపు 5 దశాబ్దాలుగా, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 5 దశాబ్దాలుగా చేస్తున్న పోరాటాల ఫలితంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి కులాల వారిగా జనాభా లెక్కలు సేకరించి, కులాల వారిగా జనాభా లెక్కలు సేకరించిన తర్వాత 42% రిజర్వేషన్లు అమలు చేస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి నిన్న జీవో కూడా పాస్ చేయడం జరిగింది. ఈ జీవో పాస్ చేసినందుకు, బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తున్నందుకు మా బీసీ సంక్షేమ సంఘం తరఫున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పోరాటాల్లో పాల్గొన్న మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే ఈ పోరాటం ఇంతకుముందు పెద్దన్న చెప్పినట్టుగా కేవలం 42% రిజర్వేషన్లకు మాత్రమే పరిమితం కాదు, 42% రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ చట్టసభలో 50% రిజర్వేషన్లు, జనాభా బీసీ జనాభా 50% ఉన్నది కాబట్టి 50% రిజర్వేషన్లను చట్టసభలో అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆ పోరాటాలు కొనసాగిస్తున్నాం. అదే మాదిరిగా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్కు సంబంధించిన విషయంలో కూడా ఎన్నికలకు ముందు సంవత్సరానికి 20,000 కోట్ల బడ్జెట్ బీసీలకు ఇస్తామని చెప్పిండ్రు. 2 సంవత్సరాలు అయిపోయింది. ఆ 2 సంవత్సరాల బడ్జెట్ ప్రకటించిన బడ్జెట్ కేవలం 20,000 కోట్లు మాత్రమే. ఆ 20,000 కోట్ల బడ్జెట్ కూడా ఇంకా కేటాయించలేదు. అదే మరి కేంద్ర ప్రభుత్వం కూడా బీసీలకు బడ్జెట్ కేటాయించాలి. జనాభా దామాష ప్రకారంగా బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం, ఆ బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉన్నది. కాబట్టి రెండింటిని కూడా దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా వెనుకబడ్డటువంటి బీసీ కులాల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ప్రత్యేకమైన ప్యాకేజీలు, తర్వాత బడ్జెట్ కేటాయింపులు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు.
తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం ఈరోజు టైగర్ are Krishnanna గారు ఫౌండర్ ఆఫ్ బీసీ అన్న ప్రతి ఉద్యమం ఈ పేద వర్గాల కోసానికి, ఈ బీసీ కులాల కోసానికి ఎన్నో ఎన్నో ధర్నాలు, ర్యాలీలు, రాష్ట్రరోకలు, నిరాహార దీక్ష చేసే ఈరోజు 42% రిజర్వేషన్లు వచ్చినాయంటే కారణం కృష్ణన్న గారు అని నేను తెలియజేస్తున్నాం. ఈ వేదిక నుంచి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మీరు కూడా కృష్ణన్న గారు ఆయన ఏది చేసినా కానీ న్యాయంగా, ధర్మంగా, శాంతియుతంగా ఈ ప్రజల కోసానికే చేస్తారని మీరు నమ్మి ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఈరోజు అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు కల్పించినప్పుడు కూడా కృష్ణన్న గారు దాన్ని స్వాగతించారు. ఎందుకంటే ఓసీల అగ్రకులాలలో కూడా చాలామంది పేదలు ఉంటారు. వాళ్ళు విద్య, ఉద్యోగం, రాజకీయంగా ముందరికొస్తారని ఉద్దేశంతో ఆ రోజు కృష్ణన్న గారు వాళ్ళకు అడ్డు చెప్పలేదు. అందుకనే మీరు కూడా మేము 56% ఉన్నా కానీ 42% రిజర్వేషన్లు ఇచ్చిర్రు. దానికి మీరు కూడా మద్దతుగా నిలబడాలి. లేని పక్షంలో మీరు కనుక పిటిషన్లు వేస్తాం, మేము కోర్టుకు ఎక్కుతాం, మేము రిజర్వేషన్లు వ్యతిరేకం చేస్తామంటే బిడ్డ, మేము ఈ వేదిక నుంచి ఒకటే చెప్తున్నాం, మీరు కనుక ఎవరన్నా మిమ్మల్ని రెచ్చగొట్టి ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీలైనా సపోర్ట్గా ఉండి మాకు మద్దతుగా ఉంటే ఓకే, లేని పక్షంలో కానీ మీరు కనుక ఈ విధంగా దుర్మార్గమైన చర్యలకు పాల్పడిస్తే ఈరోజు బీసీ యువకులు, విద్యార్థులు, నిరుద్యోగులు ఈరోజు గ్రామాలలో మిమ్మల్ని ఉండే ఎన్నిండ్లు మీ 10 ఇండ్లు, ఆ 10 ఇండ్లు కూడా తీసి పాతరేస్తారని గుర్తు చేస్తున్నాం. మేము మంచిగుంటే, మీరు మంచిగుంటే మేము మంచిగుంటాం, లేకుండా మీరు రిజర్వేషన్లకు కూడా అడ్డు వచ్చిరనుకో బిడ్డ, మిమ్మల్ని వదిలిపెట్టమని మేము తెలియజేస్తున్నాం. కృష్ణన్న గారికి ఒకటే చెప్పారు, కృష్ణన్న గారు డెడికేషన్ ఏమంటే ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు డెడికేషన్ వేసి ఈ జనాభా లెక్కలు తీసిరు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి మరి కృష్ణన్న గారు అమిత్ షా తోటి మాట్లాడి మరి నరేంద్ర మోడీ తోటి మాట్లాడి మరి కులగణన దేశవ్యాప్తంగా కులగణన చేయడం జరిగింది. అదేవిధంగా రేపు కేంద్రంలో ప్రత్యేక బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పరుస్తారు. దానికి కృష్ణన్న గారే ముందుంటారని తెలియజేస్తున్నాం. అందుకనే తెలంగాణ ప్రభుత్వానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. వీలైతే మేము ప్రతి దగ్గర సపోర్ట్ ఉన్నాం. రేపు ఏ చిన్న చిన్న కులాలు రజక, నాయి బ్రాహ్మణ, గౌడ, ముదిరాజు, మున్నూరు కాపు, చిన్న చిన్న కులాలు కుమ్మరి, కమ్మరి, బస్తా, ఈ కులాలన్నీ రేపు సర్పంచులు అవుతారు. మీరు ఎమ్మెల్యేలు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు 70 ఏళ్ళ నుంచి. కానీ మేము ఎవరము కనీసం సర్పంచులు అయితే కూడా ఊరలేకపోతే మాత్రం ఇది దుర్మార్గ చర్య అవుతుందని మేము గుర్తు చేస్తున్నాం.